మీ చుట్టూ ఉన్న దంపతుల్ని ఒకసారి చూడండి. వారిలో ఎంతమంది నిజంగా సంతోషంగా ఉన్నారు? యథార్థంగా చెప్పాలంటే అనేక మంది భార్యాభర్తల్లో నిజమైన ఆనందం లేదని, వాళ్ళకి ఆనందం ఎలా పొందాలో కూడా తెలియదని మనం ఒప్పుకోవాల్సి వస్తుంది. దేవుడు వివాహానికి ఆరంభంలో చేసిన నమూనా గురించి మళ్ళీ ఆలోచిద్దాం. వివాహ నిబంధనను, దాన్ని విజయవంతం చేసే నియమాల్ని దేవుడు స్థాపించాడు. అవి లేకుండా నిజమైన సంతోషం అసాధ్యం. వాటిని కలిగి ఉంటే నీవెన్నడూ ఎరుగని అవధుల్లేని ఆనందాన్ని అనుభవిస్తావు. వీటిని నీవు ఖచ్చితంగా తెలుసుకున్నావా? నీ వివాహ జీవితంలో సంతోషంగా ఉన్నావా లేదా వెల్తిని అనుభవిస్తున్నావా? నీవు ఆశించిన జీవితాన్ని ఆనందంగా అనుభవిస్తున్నావా? వీటన్నిటికీ గణాంకాలు లేదు అనే జవాబునిస్తున్నాయి. వాస్తవ పరిస్థితిని చూస్తే అనేక కుటుంబాల్లో దుఃఖ పరిస్థితుల్లో అసంతోషంగా ఉన్నారు. దీని విషయంలో ఏం చేయాలో, ఎక్కడ జవాబులు పొందాలో వారికి తెలియదు. ఒక వైవాహిక సమస్య నుంచి మరో సమస్యలో కూరుకొని పోతూ వాటిని పరిష్కరించటం అలా ఉంచి అసలేం చేయాలో తెలియక సతమతమవుతున్నారు. ప్రస్తుత వైవాహిక జీవితం ఎంతో ఎగతాళికి లోనవుతుంది. సాంప్రదాయబద్ధమైన నడవడి భర్త భార్య బాధ్యతలను పరిహాసం చేస్తూ బుద్ధి లేని వారు ప్రవేశించే బంధకంగా దాన్ని అభివర్ణిస్తున్నారు. అనేక మంది వైవాహిక జీవితాన్ని స్వేచ్ఛను పోగొట్టుకునే విచారకరమైన స్థితిగా భావిస్తున్నారు. మరికొందరు సంపూర్ణమైన ఆనందాన్ని పొందుతారని, ప్రేమలోనే జీవించగలరనే ఉద్దేశంతో పెళ్లి చేసుకుని అది అంత అవలీలగా పొందేది కాదని గ్రహిస్తున్నారు. కొందరు పెళ్ళైన కొన్ని రోజులకే పెళ్ళనేది తమ జీవితాల్లో తీసుకున్న అతి హీనమైన నిర్ణయంగా ఆలోచిస్తున్నారు. విచారం ఏంటంటే అనేక మంది దంపతులు ఎటువంటి అవగాహన, సిద్ధపాటు, శిక్షణ, ఎన్నుకున్న భాగస్వామితో జీవితాంతం ఎలా ఆనందంగా జీవించగలమనే ఆలోచన లేకుండానే పెళ్లి చేసుకుంటున్నారు. ఒక్కరోజు జరిగే పెళ్లి వేడుక ఏర్పాట్ల కోసమే ఎంతో సమయాన్ని వెచ్చించే వాళ్ళు జీవితాంతం కలిసి ఉండే వైవాహిక జీవితం కోసం ప్రణాళికలు వేసుకోవడం లేదు. దాని ఫలితంగా భారతదేశంలో సహా అనేక కుటుంబాలు విఫలమై విడాకుల వరకు వెళ్తున్నాయి. వేరే దంపతులు వీరిలాగే దుఃఖంలో ఉన్న పిల్లల గురించి ఇతర సామాజిక వ్యాపార కారణాలను బట్టి కావచ్చు కలిసి ఉండటానికే నిశ్చయించుకుంటున్నారు. ఎంత విషాదకరం! అది ఎంత అనవసరమైన సంగతి! వివాహం ఆనందాన్ని ఇస్తుందని ముందుగానే నమ్మిన వారిలో కొందరు మాత్రమే సంతోషాన్ని ఎందుకు అనుభవిస్తున్నారు? చాలామంది వైవాహిక జీవితంలో ఎటువంటి నిబద్ధత లేకుండా కేవలం కలిసి మాత్రం జీవించి ఆకాశాన్ని అంటుతున్న విడాకుల సంఖ్యని కృత్రిమంగా తగ్గించాలని ఎందుకు ప్రయత్నిస్తున్నారు?
తమ భాగస్వామిని నమ్మనే నమ్మమని ఖచ్చితంగా బహిరంగంగా అనేక మంది ఎందుకు వెల్లడి చేస్తున్నారు? 80% వివాహాల్లో వ్యభిచారం ఎందుకుంది? వివాహం దాని ఉద్దేశం విషయాల్లో ఎందుకు తీవ్రమైన గందరగోళానికి లోనవుతున్నారు? ఒకప్పుడు పరిశుద్ధమైన వివాహ వ్యవస్థగా పరిగణించబడింది ఎందుకు అంత అధ్వాన్న స్థితికి దిగజారింది? టీవీ కార్యక్రమాలు, పుస్తకాలు, సినిమాలు అన్ని విధాలా ఈ వ్యవస్థని పతనావస్థకు తీసుకెళ్లాయి. వ్యభిచారం, పెళ్లి చేసుకోకుండా సహజీవనం, స్వలింగ సంపర్కం, ఊహించదగిన అన్ని రకాల ఇతర జీవన విధానాలు, ఏకలింగ వివాహాలు, వీటన్నిటినీ సమాచార సాధనాలు వేల వేల సార్లు ప్రచారం చేస్తున్నాయి. ఆ కార్యక్రమాలు, సినిమాలు, పుస్తకాలు విస్తారమైన అనైతిక జీవితం ఉల్లాసకరంగా, ఉత్తేజకరంగా, మర్మయుక్తంగా ఉంటుందని నిత్యం ప్రచారం చేస్తున్నాయి. అదే ప్రస్తుతం అనేక మంది ఒక నియమంగా పరిగణిస్తున్నారు. వాటి ప్రభావం వివాహం మీద భయంకరంగా ఉంది. పెళ్ళి అనేది నవ్వులాటగా తయారైంది. వివాహం, కుటుంబం గతంలో జీవించిన ఆదర్శవాదులు, పవిత్ర చిత్రాలు కనుమరుగైపోయాయి. ఎంతో విచారకరమైన సంగతి ఏమంటే, లక్షలాది ప్రజలు నూతన ఆధునిక ఆదర్శవాదుల్ని అనుకరిస్తూ సాంప్రదాయబద్ధమైన వివాహాల్ని, కుటుంబాల్ని చరిత్ర తుడిచిపెట్టేసిన వాడుకలో లేని అవశేషాలుగా పరిగణిస్తున్నారు. నవతరం రెండో పెళ్లి మెరుగ్గా ఉంటుందనే అభిప్రాయాన్ని బలంగా నమ్మేటట్టు నియంత్రించబడ్డారు. ఈ తర్కం ప్రకారం మూడో పెళ్లి మరింత మెరుగ్గా ఉంటుందన్నమాట. కానీ అవి అలా ఉండనే ఉండవు. ప్రపంచమంతా ఈ పోకడలతో పాటు సాంప్రదాయక విలువలు దిగజారిపోవడం, గుణశీలానికి విలువనివ్వకపోవడం ప్రస్తుత స్థితి. సత్యం, అసత్యం, మంచి, చెడు, నీతి, అవినీతి ప్రమాణాల మీద నిత్యం దాడి జరుగుతూ మకిలమై నలిగిపోతున్నాయి. ఒకప్పుడు సుగుణంగా చెప్పబడిన సత్ప్రవర్తన గురించి ప్రస్తుతం ఎందరు మాట్లాడుతున్నారు? మౌలికమైన ప్రవర్తనే దిగజారిపోవటం చేత పెళ్లి రోజు చేసిన ప్రమాణాలకు కట్టుబడి ఉండటానికి ఆసక్తి చూపటం తగ్గిపోయింది. విలువలు, ప్రమాణాలు, సత్యం, అసత్యాల ప్రాథమిక వాస్తవికత, మౌలిక జ్ఞానం అన్నీ అదృశ్యం కావటంతో వైవాహిక జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు దంపతులు తీసుకొనవలసిన సులువైన పరిష్కారం విడాకులు అనే అభిప్రాయంలో ఉన్నారు. నిజంగా సంతోషకరమైన వివాహం. దేవుడు నీకు దయచేసిన వ్యర్థమైన నీ ఆయుష్కాలమంతయు నీవు ప్రేమించు నీ భార్యతో సుఖించుమని దేవుడు భర్తల్ని హెచ్చరించాడు. ఇది సాధ్యతరం కావడానికి భార్య సైతం దీన్ని అనుసరించాలి. పెళ్ళైన ప్రతి జంట వైవాహిక జీవితంలో ఇది అనుదిన లక్ష్యం కావాలి. భార్యాభర్తలు ఎంతో శ్రద్ధతో ఈ నియమాల్ని అన్వయించుకుంటే తప్ప వారు నిజమైన సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని అనుభవించలేరు. ఇద్దరు వ్యక్తులు కలిసి ఒకే ఉద్దేశం, ఒకే విధానం, ఒకే అవగాహనతో పనిచేస్తే కలిగే ఫలితమే విజయవంతమైన వివాహం. నీకు అద్భుతమైన భర్త లేక అద్భుతమైన భార్య ఉంటే అది నిజమైన ఆశీర్వాదం. సాధారణంగా నీవు ఆలోచించిన దానికంటే కూడా అది ఎక్కువ అసాధారణంగా ఉంటుంది. అయితే నీవు మంచి భర్తను లేక మంచి భార్యను పొందలేకపోతే నీవు పరిపక్వత చెందటానికి ప్రయాసపడు. నీ భర్త లేక భార్య నీ మాదిరిని అనుసరిస్తారన్న జ్ఞానంతో. మంచి భార్యని పొందటం ధన్యకరమైన సంగతి అని దేవుడు భర్తలకు చెప్పాడు. భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అటివాడు యెహోవా వలన అనుగ్రహం పొందెను అని. గుణవతి అయిన భార్య అద్భుతం, ఒక మేలు. పెళ్లికి ముందు వివేకవంతులైన కాబోయే భర్తలు అటువంటి స్త్రీల కోసం వెతుకుతారు. ఉన్నతమైన ప్రవర్తన కలిగిన స్త్రీని పెళ్లి చేసుకోవడం దేవుని నుంచి పొందిన అనుగ్రహంలో ఒక లాభం. భార్యలారా, సాధ్యమైనంత మట్టుకు ప్రత్యేకమైన రీతిలో జీవించటానికి ప్రయత్నించండి. భర్తలారా, అటువంటి అద్భుతమైన స్త్రీలకి యోగ్యులైన భర్తలుగా జీవించటానికి పాటుపడండి. దాని ఫలితం దేవుడు పంపిన వ్యక్తిగా నీవామెని లేక అతన్ని నమ్మగలవు. తమ వివాహ జీవితాన్ని కలిసి కృషి చేసుకునే దంపతులు తమ వైవాహిక జీవితం తాము ఆశించిన దానికంటే అత్యధికంగా మెరుగ్గా ఉందని తెలుసుకుంటారు. నీ పెళ్లి రోజు దేవుని సన్నిధిలో అదే వ్యక్తితో జీవితాంతం కలిసి జీవిస్తానని ప్రమాణం చేశావు. నీవు చేసిన ఆ ప్రమాణం మీదే దృష్టి పెట్టు. అది నీ మనస్సులో నుంచి చెదిరిపోకుండా, తొలగిపోకుండా చూసుకో. కీడుకైనా మేలుకైనా జీవిస్తానని దాని ఉద్దేశం. పరిస్థితులన్నీ మేలుకరంగా ఉంటే దంపతులు ఒకరి పట్ల ఒకరు అంకితభావంతో జీవించడం సులభమే, కానీ కీడు కలిగించే దశలో కొనసాగడం కష్టమే. తమ వివాహం తమ జీవితాల్లో దేవుడు శ్రేష్టమైన అద్భుతమైన సంగతులు చేయగలడనే గాఢమైన నమ్మకంతో దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉండట కంటే మరి ఏదీ లేదు. నీ వివాహం ఎలాంటి సమస్యను ఎదుర్కొన్నా సరే దానిలోకి దేవుణ్ణి తీసుకొనిరా. ఆయనే నిజమైన శాశ్వతమైన పరిష్కారాలు ఇస్తాడు. నిబద్ధత అనేది ప్రతి విజయవంతమైన వివాహానికి గట్టి పునాది. పరిస్థితులు క్లిష్టంగా ఉన్నప్పుడు దిట్టమైన వాళ్లే ముందుకు కొనసాగగలరు. నీ పెళ్లి ప్రమాణాల పట్ల నీవు చూపే అంకితభావం నుంచే పొందే ఆనందం మాటలకు అందనిది.